ఒక ఎమ్మెల్యే అంటే ఏదో ప్రభుత్వం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడమే కాదు, సామాజిక పరమైనటువంటి చైతన్య కార్యక్రమాలు కూడా ప్రజల్లో తీసుకుని ఆ సమాజాన్ని చైతన్యపరిచినప్పుడే నిజంగా ఒక మంచి సమాజం ఏర్పడుతుందనే ఉద్దేశంతో. అందుకే మీ అందరికీ తెలుసు, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆ రోజు 125వ జయంతోత్సవాలు ఆ రోజు నేను మొదటిసారి శాసనసభ్యుడిగా 2014-19లో ఉన్నప్పుడు అత్యంత ఘనంగా పాలకొల్లులో నిర్వహించుకోగలిగాం. అదేవిధంగా రెండవసారి శాసనసభ్యుడిగా 1924లో మన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 125వ జయంతోత్సవాలను ఘనంగా ఆ రోజు పాలకొల్లులో మనం నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈరోజు మూడవసారి శాసనసభ్యుడిగా మీరు ఆశీర్వదించిన తర్వాత ఏదైతే అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి 125వ జయంతోత్సవాలను కూడా ఇంత ఘనంగా నిర్వహించుకునే అవకాశం నాకు దక్కడం చాలా ఆనందం, సంతోషంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా అనేకమైన కార్యక్రమాలు మీరందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏదైతే ఈ యొక్క మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలని గాలి స్వచ్ఛం, నీరు స్వచ్ఛం, ఊరు స్వచ్ఛం అంటూ ఒక స్వచ్ఛమైన జయతే కార్యక్రమాన్ని పాలకొల్లులో మనం గతంలో చేపట్టడం కానీ, ఆడపిల్లల్ని రక్షించుకోవాలి, భ్రూణ హత్యలు నిరోధించాలి అని చెప్పి ఒక సేవ్ the girl child అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పెద్ద ఉద్యమంలా పాలకొల్లులో ఏ రకంగా నిర్వహిస్తున్నాము అంటే, ఇట్లా ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ప్రజల్లో చైతన్యపరిచేటువంటి అనేకమైన కార్యక్రమాలు కూడా పాలకొల్లులో తీసుకొస్తున్నాం అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ, మరి అదేవిధంగా మరి ఈ యొక్క కాలేజీలో మరి ఇంత చక్కని వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే ఇక్కడ పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా, ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో విద్యా అవకాశాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక, ఉపాధి అవకాశాలు లేక ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడ్డారు. గత 5 సంవత్సరాల పాలనలో ఎంతో కష్టపడి మీరు మరి రేపు ఒక ఉద్యోగ అవకాశాలు ఎదుర్కోవాలని అంటే మరి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలందరూ కూడా మన రాష్ట్రం వదిలి ఇతర రాష్ట్రాలకు వదిలిపోయినటువంటి పరిస్థితి గత పాలనలో మనందరం కూడా చూసాం. ఒక జాకీ కంపెనీ కానీ, ఒక అమర్ రాజా కానీ, ఒక కియో ఎక్స్టెన్షన్ కానీ, ఒక లూలు కంపెనీ కానీ, ఇట్లా ఎన్నో కంపెనీలు మన రాష్ట్రం వదిలి పారిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్